ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తీర్పు విడుదల, సుప్రీంకోర్టు సంచలన తీర్పు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఎక్సైజ్ పాలసీతో ముడిపడి ఉన్న మనీ లాండరింగ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కె కవితకు మరో ఎదురు దెబ్బ తగిలింది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ దాఖలు చేసిన అనుబంధ ఛార్జ్షీట్ను రౌస్ అవెన్యూ కోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. కవితపై దాఖలైన ఛార్జ్షీట్ను రౌస్ అవెన్యూ కోర్టు పరిగణలోకి తీసుకుంది. అలాగే జూన్ మూడున ఛార్జ్షీట్లో పేర్కొన్న నిందితులందరూ కూడా కోర్టు ఎదుట హాజరు కావాలంటూ సమన్లు జారీ చేసింది. దీంతో వచ్చే నెల మూడున కవితను జైలు అధికారులు కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. కాగా ఈడీ సిబిఐ కోర్టు ప్రత్యేక న్యాయమూర్తి కావేరీ బవేజా తన వద్ద విచారణకు తగిన సాక్ష్యాలు ఉన్నాయని ఈడీ చేసిన వాదనను కూడా పరిగణలోకి తీసుకున్న తరువాత ఉత్తర్వులు అయితే ఉత్తర్వులు అయితే కనుక రిజర్వ్ చేశారు. తాజాగా ఇవాళ ఈడీ ఛార్జిషీట్ను పరిగణలోకి తీసుకుంటున్నట్టయితే కనుక ప్రకటించారు. మరోవైపు కవిత బెయిల్ పిటిషన్లపై నిన్న ఢిల్లీలోని హైకోర్టులో వాదనలు అయితే పూర్తయ్యాయి. ఇరువైపులా వాదనలు విన్న హైకోర్టు జడ్జి స్వర్ణకాంత శర్మ గారు అయితే తీర్పును ప్రస్తుతం రిజర్వ్ చేశారు. ఈ క్రమంలో రౌస్ అవెన్యూ కోర్టు మాత్రం ఈడీ దాఖలు చేసిన అనుబంధ ఛార్జ్షీట్ను పరిగణలోకి తీసుకుని ఇందులో నిందితులుగా ఉన్న వారందరినీ కూడా విచారణకు పిలవడం అయితే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. జూన్ మూడున ఛార్జిషీట్లో పేర్కొన్న నిందితులందరూ కూడా కోర్టు ఎదుట హాజరు కావాలని ఇప్పుడు సమన్లు జారీ చేసింది. దీంతో వచ్చే నెల మూడున కవితను జైలు అధికారులు అయితే కోర్టులో ప్రవేశపెట్టనున్నారు.